హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బాగుంటారు, నా సబ్స్క్రైబర్స్ కదా, స్టైలిష్గా ఉన్నారు. అలా వచ్చేసి కూలీమెన్ స్టైల్ ఇంకా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎంతైనా మన్మధుడు కదా, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, సోమవారం నుంచి గురువారం వరకు ఏం జరిగిందో మనం చూసాము. అలాగే శుక్రవారం రాత్రి ఏం జరిగిందో కూడా నాగార్జున గారు చూపిస్తారు. ఇప్పుడు వచ్చి ప్రియా అండ్ హరీష్ గారు మాట్లాడుకుంటున్నారు. ప్రియా వచ్చి హరీష్ గారితో మాట్లాడుతుంది డీమాన్ పవన్ గురించి. డీమాన్ పవన్ స్టార్టింగ్లో ఆవిడ్ని ఫర్ట్ చేశారు కదా, దానికోసం అయితే మాట్లాడింది. అందరూ ఆల్రెడీ ఆవిడ సమాధానం కూడా చెప్పేసింది. సమాధానం ఏమని చెప్పింది? నేను రిలేషన్ పెట్టుకోవడానికి హౌస్కి రాలేదు, రిలేషన్ కోసం నేను హౌస్కి రాలేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడింది. దానికోసమే డీమాన్ పవన్తో మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతాడా, దాన్ని తను ఏ విధంగా తీసుకుంటాడా అని చెప్పి తనతో మాట్లాడడానికి నాకు కొంచెం భయంగానూ ఉంది, ఆలోచన కూడా జరుగుతుంది, అసలు ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడను అని చెప్పేసి ఆవిడ కొంచెం తన విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటుంది. ఇదే విషయము హరీష్ గారితో మాట్లాడుతుంది. సంజనా గారు వచ్చేసి చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నారు. కొన్ని విషయాల్లో తొందర జరిగిన కొన్ని విషయాలు అయితే ఆలోచించి అయితే చాలా బాగా గేమ్ బిగ్ బాస్ పిలిచి ఆవిడ్ని కెప్టెన్సీ చేశారు. కెప్టెన్ చేసి స్పెషల్ పవర్ ఇచ్చారు. స్పెషల్ పవర్ ఇవ్వడంతో సంజనా గారు హౌస్ లోకి వెళ్ళి ఆవిడ స్పెషల్ పవర్ ని యూజ్ చేసి అందరికీ రూల్స్ ప్రకారం చెప్పుకొస్తుంది. చెప్పుకొస్తుంటే హౌస్ మొత్తం ఒకటైపోయారండి. హౌస్ అంతా ఒకటైపోయి మీ రూల్స్ మేము ఎందుకు పాటించాలి, మీ రూల్స్ మేము పాటించడం, కెప్టెన్సీ అన్న తర్వాత అందరి గురించి ఆలోచించాలి కదా, అందరి గురించి ఆలోచించి మాట్లాడాలి కదా అని చెప్పేసి హౌస్ అంతా ఒకటైపోయి కెప్టెన్ని సెపరేట్ చేసేసి ఆవిడ రూల్స్ ని కూడా చెప్తుంటుంటే ఆవిడ మాట వినకుండా అందరూ ఒకటయ్యి ఆవిడ మీద గొడవ పెట్టారు. ఈ విషయం నాగార్జున గారు మాట్లాడతారు, అది తర్వాత మాట్లాడుకుందాం.
నచ్చిన వాళ్ళకి చేస్తారు అంతేనా?
Are you not letting me answer?
Okay.
బాగా ఓవర్గా బిహేవ్ చేస్తున్నారు, అలానే కొంచెం పొగరగా మాట్లాడుతున్నారు. వీళ్ళకైతే కొంచెం ఎగస్ట్రాలు జరుగుతున్నాయి హౌస్ లో. రీతు గారిని ఫుడ్ కోసం అయితే కామెంట్ చేశారు. ఎలా నువ్వేం పెట్టినా ఎవరేం పెట్టినా తినేస్తున్నావు, ఆ ఫుడ్ ఎవరు పెడితే ఏంటి, అవును వాళ్ళకి ఇష్టమైంది పెడుతున్నారు, ఈవిడికి ఇష్టమైంది తీసుకుని తింటుంది, నువ్వెవడు అయ్యా మధ్యలో మాట్లాడడానికి, నువ్వెవరు పెట్టినా తినేస్తున్నావు, ఎవరు ఏం పెడుతుంటే తీసేసుకుంటున్నావు, తినేస్తున్నావు, కామెంట్ చేస్తున్నావు. ఈవిడే ఆల్రెడీ బాత్రూంలో కూడా వెళ్ళి పాపం చాలా అంటే చాలా ఏడ్చింది. బిగ్ బాస్ పంపిస్తున్నారు కదా, ఆల్రెడీ ఇష్టమైన వాళ్ళు ఇస్తున్నారు, తీసుకుని తింటుంది, నువ్వెవడు వండడానికి, నువ్వేమన్నా ఖర్చు పెడుతున్నావా, నువ్వేమన్నా పెడుతున్నావా, అలా ఎలా కామెంట్ చేస్తావు? ఎవరైనా కామెంట్ చేస్తుంటే ఈయనే తీసుకోలేకపోతున్నాడు. ఆల్రెడీ ఇమ్మానుయేల్ గారు గుండంకులు అన్నందుకు చాలా సీరియస్ అయిపోయాడు కదా, ఎన్నిసార్లు సారీ చెప్పాడండి ఇమ్మానుయేలు. ఆల్రెడీ బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ బాత్రూంలో మాట్లాడుకున్నారు, సారీ అన్న అని చెప్పారు, హగ్ ఇచ్చాడు, తర్వాత అయిపోయింది, అది అయిపోయింది. అయినా కానీ యాక్సెప్ట్ చేయలేదు. అక్కడ అందరి ముందు కూర్చుని టేబుల్ దగ్గర సారీ ఇంకెప్పుడు మాట్లాడనులే అన్న, సారీ అన్న, పర్సనల్ గా తీసుకోకన్నా అని చెప్పాడు. అయినా కానీ యాక్సెప్ట్ చేయలేదు. అంత చిన్న విషయం నువ్వు యాక్సెప్ట్ చేయలేనప్పుడు నువ్వు ఇంకొకరిని ఎలాగా హర్ట్ చేస్తావు?
ఎలా ఏడిపిస్తావు అసలు? ఫుడ్ విషయంలో ఆవిడ ఇష్టం, ఆవిడ తింటది, వాళ్ళు పెడుతున్నారు, నీకేంటి మధ్యలో? నువ్వేమన్నా ఖర్చు పెడుతున్నావా, నువ్వేమన్నా తెస్తున్నావా? నువ్వెవడు? ఒకళ్ళు కామెంట్ చేసినప్పుడు నువ్వు తీసుకోలేనప్పుడు నువ్వు ఇంకొకరిని కామెంట్ చేయకూడదు కదా. మినిమం కామన్ సెన్స్ లేకుండా హరీష్ గారు రీతు గారిని కామెంట్ చేస్తారు. మినిమం కామన్ సెన్స్ అసలు నువ్వెవరయ్యా, నువ్వెందుకు అలా మాట్లాడాలి? అలా మాట్లాడడం తప్పు కదా. నీకేమనిపిస్తుంది? ఆవిడ పెట్టింది తింటుంది, ఇంకా అవసరం లేదు కదా. వచ్చేసి ఫ్రైడే ఎపిసోడ్. ఇంకా సాటర్డే ఎపిసోడ్ వచ్చేసి మన తర్వాత బాక్సులు ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళ బాక్సులు తప్ప తప్ప తప్పమంట బద్దలు కొట్టు మన మన్మధుడు ఏమొచ్చి ఈ బాక్సులు వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ సంజనా గారు. సంజనా గారి విషయంలో ఒకటైతే మాట్లాడుతున్నారు. సంజనా గారు ఫ్లోరా గారిని ఫ్రీ బర్డ్ అన్నారు. ఫ్రీ బర్డ్ అన్నారని చెప్పేసి నాగార్జున గారు మాట్లాడుతున్నారు. ఈ ఫ్రీ బర్డ్ అన్న విషయంలో ఆవిడకి ఇంకా మ్యారేజ్, మీకు మ్యారేజ్ అయ్యిందా లేదా అని వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మ్యారేజ్ కాలేదంటారు. కాలేదంటే ఈవిడ అంటారు సంజనా గారు ఫ్రీ బర్డ్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫ్రీ బర్డ్ అంటే ఫ్రీ బర్డ్ అన్నందుకు నువ్వు ఫీల్ అయ్యావా ఏంటి అని చెప్పేసి ఆయన మాట్లాడారు. వీళ్ళిద్దరికీ ఎందుకో నాకు పర్సనల్ గొడవలు కూడా పర్సనల్ గా కూడా బయట జరిగిన బయట విషయాలు కూడా వీళ్ళు హౌస్ లోకి తెచ్చుకుని వీళ్ళ ఈగో అస్సలు సెట్ కావట్లేదండి. హౌస్ లోకి తెచ్చుకుని హౌస్ లో కూడా గొడవలు పెట్టుకుంటున్నారు వీళ్ళు. అంటే వీళ్ళ ఈగో అస్సలు సెట్ అవ్వట్లేదని నాకైతే అర్థం. ఇక సెకండ్ బాక్స్ వచ్చేసి ఫ్లోరా గారు. ఫ్లోరా గారిని ఒక అమ్మాయి తన ఫ్యామిలీ విషయంలో పర్సనల్ గా ఫీల్ అవుతున్నప్పుడు నువ్వు అలా మాట్లాడొచ్చా, అలాగా ఇది చేయొచ్చా అని చెప్పేసి అంటే సంజనా గారు కొంచెం కన్నీళ్లు పెట్టుకున్నారు. నాకెందుకో ఫేక్ అనిపించిందండి. ఆవిడైతే అంత రియల్ గా అయితే ఏడవలేదు, అస్సలు రియల్ గా ఏడవలేదు. ఏదో నాగార్జున గారు ఉన్నారు కదా అని చెప్పి ఇంకా అందరి ముందు హైలైట్ చేయడానికి ఆవిడ హైలైట్ చేసుకోవడానికి కొంచెం అయితే ఫేక్ గా అయితే ఏడ్చారు. మూడో విషయం వచ్చేసి తనుజ గారు పొటాటో కర్రీ చేసేటప్పుడు ఆవిడ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మూకుట్లో వేసింది, ఆయిల్ వేసి స్టార్ట్ చేస్తుంటే బిగ్ బాస్ పిలిచారని చెప్పి ఆవిడ పక్కకి వెళ్తుంది. పక్కకు వెళ్ళిన తర్వాత ప్రియా, దమ్ము శ్రీజ, పవను వీళ్ళ ముగ్గురు వచ్చి వాళ్ళకి నచ్చినట్టు వంట చేసేసి ఆవిడని ఏంటంటే మేము అడిగింది ఒకటి, నువ్వు చేసింది ఇంకొకటి అని చెప్పి ఆవిడ మీద తిరగబడి గొడవ పెట్టుకుంటారు. పైగా ఆవిడని నామినేట్ చేసింది కూడా ఇదే రీజన్ తో ఆవిడని నామినేట్ చేస్తారు. మీరు ఫుడ్ మేము చెప్పినట్టు చెయ్యట్లేదు, మేము చెప్పింది చేయలేదు, వీళ్ళు చేసేసి ఆవిడ మీదకి పెట్టేస్తారు. అదే రీజన్ చెప్పి నామినేట్ చేస్తారు. ఇంకా ఇమ్మానియేల్ గారికి వచ్చేసి హరీష్ గారికి ఇమ్మానియేల్ గారికి ఆల్రెడీ గొడవ జరిగింది తెలుసు కదా. గుండంకుల్ అన్నందుకు హరీష్ గారు అస్సలు దాన్ని తీసుకోలేదు. అసలు ఎన్నిసార్లు సారీ చెప్పారండి ఇమ్మానియేల్ గారు. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ దగ్గరికి ఉండి చాలాసేపు అన్న సారీ అన్న అని చెప్పేసి చాలాసార్లు సారీ చెప్పారు. అలానే అందరి ముందు కూర్చుని అన్నప్పుడు కూడా అప్పుడు కూడా చాలాసార్లు సారీ చెప్పాడు. అసలు కొంచెం కూడా యాక్సెప్ట్ చేయలేదు ఆయన. యాక్సెప్ట్ చేయకుండా ఇమ్మానియేల్ అన్నదాన్ని చాలా అంటే చాలా సీరియస్ గా తీసుకుని మాట్లాడారు. దీన్ని నాగార్జున గారు వీడియో కూడా ప్లే చేసి చూపించారు. ప్లే చేసి చూపించడం ఎలాగా, అందరూ కూర్చున్న తర్వాత ఈ కామన్ మ్యాన్స్ అందరూ ఒక చోట కూర్చుంటే ప్రియా నువ్వు ఆ ఫ్లవర్ ఎవరికి ఇస్తావంటే ఇమ్మానియల్కి ఇస్తానంది. ఇమ్మానియల్కి ఇస్తానన్నప్పుడు ఈ హరీష్ గారు ఏమంటున్నారు అన్నారు, రెడ్ ఫ్లవర్ అంటే గుడ్ అంకుల్ అన్నారు. ఈ రెడ్ ఫ్లవర్ అన్నది చాలా మంది ఎవరు మాట్లాడలేదు, అసలు ఈ సీన్ అసలు హైలైట్ అవ్వలేదు, నేను కూడా మాట్లాడలేదు అసలు దీని గురించి. గుండంకుల్ అన్నదే నేను కూడా తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే నాగార్జున గారు చాలా క్లియర్ గా చూపించారు. గుండంకుల్ అన్నందుకు నువ్వు చాలా సీరియస్ గా తీసుకున్నావు, కానీ నువ్వు ఇమ్మానియల్ని ఏమన్నావు, రెడ్ ఫ్లవర్. రెడ్ ఫ్లవర్ అంటే ఎంత బూతు. ఇదే మాట ఆడియన్స్ కూడా అడుగుతుంటే ఈయన చాలా ఒక్కళ్ళని ఏమైనా అంటుంటే ఈయన తీసుకోలేనప్పుడు ఈయన ఇంకొకళ్ళని ఎలాగ మాట్లాడతాడు అని చెప్పేసి, కానీ ఏదో ఫ్లోలో అనేసాను లేండి సార్ అని చెప్పేసి ఆయన ఒప్పుకోవట్లేదు. నేను అంటాను పడాలి, కానీ వాళ్ళు నన్ను అనకూడదు అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నట్టు నాకు ఈ డిస్కషన్ లో హరీష్ గారిని ఎంత మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి నాగార్జున గారు మాట్లాడుతున్నా హరీష్ గారు అంటే అలా కాదు ఇలాగా అని చెప్పేసి ఆయన వర్డ్స్ ఆయన మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు మాట్లాడొద్దని చెప్పినప్పుడు ఆగాలి కదా. ఏంటంటే అహం బ్రహ్మాస్మి అన్నట్టు ఈయన మాట్లాడుతున్నారు. నాగార్జున గారు అడుగుతున్నారు కదా, హరీష్ నువ్వు బయట హరిత హరీష్ అని పిలిపించుకుంటున్నావు, హరిత హరీష్ అని పిలిపించుకుంటున్నప్పుడు ఎంత గౌరవంగా పిలిపించుకుంటున్నావో హౌస్ లో చూస్తుంటే ఆ గౌరవం అసలు ఆ మర్యాద ఆ గౌరవం ఇస్తున్నట్టు నాకు అనిపించట్లేదని నాగార్జున గారు మాట్లాడతారు. ఏ విషయానికి వచ్చేసి ప్రియాతో మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో గేమ్ ఆడానని అనుకున్నాను, కానీ ముగ్గురు అమ్మాయిలతో నేను గేమ్ ఆడానని అనుకోలేదు, ముగ్గురు అమ్మాయిలతో నేను గేమ్ ఆడాను అంటే ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇక్కడ నాగార్జున గారు అడుగుతున్నప్పుడు ఏదో హింటప్ గా మాట్లాడేశాను సార్, ఏదో వచ్చేసింది స్లోలో అని చెప్పడం మానేసి దాన్ని కవర్ చేసుకోవడానికి చూస్తున్నాడు ఆయన. కవర్ చేసుకోవడానికి చూస్తూ కూడా నేను అలా మాట్లాడలేదు ఇలా మాట్లాడానని చెప్పి కవర్ చేసుకుని మాట్లాడు. ఫైనల్ గా ఇమ్మానియేల్ గారు మర్యాద మనీష్ గారు గేమ్ రాడ్ గేమ్ పెట్టారు కదా, కెప్టెన్సీ జరిగిన తర్వాత రాడ్ గేమ్ పెట్టారు. రాడ్ గేమ్ పెట్టి మర్యాద మనీష్ ఇమ్మానియేల్ గారిని కెప్టెన్సీ టాస్క్ నుంచి తొలగించేశారు. ఎందుకు? అక్కడ గ్రీన్ లైట్ వెలగలేదు. గ్రీన్ లైట్ వెలిగితేనే నువ్వు రాడ్ తీయాలి, వెలగకుండా నువ్వు తీసేసావు కాబట్టి నువ్వు ఓడిపోయావు, నువ్వు చెప్పాలి కదా నాకు అని చెప్పేసి ఇమ్మానియేల్ గారు కూడా అరిచారు, జరిగింది. అయినా కానీ ఈయన వినకుండగా ఇదే మాట నాగార్జున గారు అడుగుతుంటే అక్కడ వేరేగా బిహేవ్ చేసి మళ్ళీ ఇప్పుడు నాగార్జున గారి ముందు అవును చేశాను, సరే తప్పు, సారీ అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అదే ఫస్ట్ నుంచి నువ్వు కరెక్ట్ గా చేసి ఉంటే ఇమ్మానియేలు కెప్టెన్సీ అయ్యే ఛాన్స్ ఉండేది కదా. అక్కడ తప్పు ఎవరికి వచ్చింది? పాపం ఎవరిది గేమ్ పోయింది? ఇమ్మానియేల్ గారికి గేమ్ పోయింది కదా. ఇంకా ఫైనల్ గా నామినేషన్స్ జరిగినాయి. నామినేషన్ రాము రాథోడ్ గారు, డీమాన్ పవన్ గారు, రీతు చౌదరి గారు, ఇంకా వచ్చేసి ఇమ్మానియేల్ గారు, సంజన గారు, షష్ఠి వర్మ గారు, సుమన్ శెట్టి గారు, కోరశైని గారు, వీళ్ళందరూ అయితే నామినేషన్స్ లో ఉన్నారు. నామినేషన్స్ లో ఉన్న వాళ్ళందరిలోనే ఒక్కళ్ళు మాత్రమే సేవ్ అయ్యారు ఈ వారం, ఈ శనివారం అయితే. ఇంకా రేపటి ఎపిసోడ్ లో ఇంకా చూద్దాం. సో 9 మందిలో తనుజ మాత్రం సేవ్ అయింది. తనుజాన్ మాత్రం సేవ్ అయింది 9 మందిలో. ఇంకా 8 మంది ఉన్నారు. రేపటి